సో మాకు భయం వేస్తుంది సార్, సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ అనగానే కొత్త GST two point O రాబోతుంది, వామ్మో మళ్ళీ ఏం జరుగుతుందో అని. అంటే చాలామంది అయితే పాజిటివ్ వైబ్స్ ఇస్తున్నారు, ఇది సూపర్ సూపర్ అని. నిజంగా ఇది వరమా శాపమా, ఏం చెప్తారు మీరు?
అయితే శ్రీనివాస్ గారు, ఎప్పుడైనా మనము ఏ విషయాన్నైనా ఒక సామాన్యుడి పర్స్పెక్టివ్‌లో చూడాలి.
ఎస్,
ఒక సామాన్యుడికి ఇది ఖచ్చితంగా వరమే.
వావ్,
ఎందుకంటే నేను కూడా ఆహ్, మా ఫాదర్ ఫార్మర్. నేను కూడా ఒక సామాన్యుని కుటుంబం నుంచి వచ్చాను.
Wonderful.
So, GST two point two అనేది ఖచ్చితంగా ఒక సామాన్యునికి చాలా మంచి విషయం.
అవునా? సూపర్. ఒక్క మాటలో చెప్పేశారు, కొంచెం మాకు ఊరట కలిగించారు.
హ్మ్. ఖచ్చితంగా దీంట్లో మిడిల్ క్లాస్ ఆహ్, ఫ్యామిలీ వాళ్ళు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు.
ఓకే, సూపర్.
దాంట్లో డౌటే లేదు.
చాలా వస్తువుల మీద Dikshit గారు, చాలా వస్తువుల మీద GST పన్నులు తగ్గాయి అంటున్నారు. ఉదాహరణకి ఒక మధ్యతరగతి ఒక కుటుంబీకుడు నెలకు ఒక ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ వచ్చే వ్యక్తికి తన జీతంలో ఎంత ఆదా అవుతుంది? ఒక టీవీనో ఫ్రిడ్జో ఇలాంటి కొనాలనుకునే వాళ్ళకి ఎంత లాభం కలుగుతుంది? ఏమైనా ఒక లెక్కలాగా ఏమైనా చెప్పగలుగుతారా?
చెప్తాను శ్రీనివాస్ గారు. అయితే ఒక సర్వే ప్రకారం ఒక సామాన్యుడు ఒక ఇరవై ఐదు వేల ఎగ్జాంపుల్ మీరు ఇరవై ఐదు వేల శాలరీ వచ్చే ఒక సామాన్యుడు జనరల్‌గా ఏంటంటే వాళ్ళ ఫుడ్, వాళ్ళ క్లాతింగ్ అంటే బట్ట, వాళ్ళ షెల్టర్ అంటే ఇల్లు.
అవును,
ఇవి ఏ సామాన్యుడికి కూడా కావాల్సిందే.
తప్పదు.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం, తర్వాత వాళ్ళ ట్రాన్స్‌పోర్టేషన్ అంటే కమ్యూటేషన్ ఒక ప్లేస్ నుంచి ఒక దగ్గరికి ప్లేస్. ఇవి కూడా ఒక సామాన్యుడికి కావాల్సినవి అవ్ అవ్వాయి ఇంతకు ముందుతో పోలిస్తే.
అవును.
సో, ఈ GST two point ఓలో ఎగ్జాంపుల్ మీరు ఫుడ్ చూసుకుంటే చాలా వరకు ఎయిటీన్ ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గించారు. ఫైవ్ నుంచి జీరో కూడా చేశారు చాలా వస్తువులు.
ఓకే.
తర్వాత మనకు నెక్స్ట్ ఏంటి? మన ఇల్లు. ఇల్లు మీద కూడా సిమెంట్ మీద వాళ్ళు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గించారు. తర్వాత మీరు ఫ్యాబ్రిక్ అంటే బట్ట మీద చూసుకున్నా కూడా ఇంతకుముందు ఫ్యాబ్రిక్‌కి ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది. ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తగ్గించారు. ఆహ్, తర్వాత హెల్త్ ఇన్స్యూరెన్స్ వీటి మీద కూడా ఇప్పుడు GST తీసేశారు. సో, ఒక twenty five pers twenty five thousand salary వచ్చే పర్సన్‌కి ఆ slabs thirty percent, twenty percent వీటిల్లో నేను చెప్పాను కదా! సో, ఈ స్లాబ్స్‌లో చూసుకుంటే ఒక సెవెన్ టు టెన్ పర్సెంట్ వరకు ఆదా అవుతుంది. అంటే అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఆదా అవుతుంది.
ఓ, మరి అంతే కదా, ఒక ఇంటి గ్రాసరీస్ మొత్తం వస్తాయి.
అది చాలా పెద్ద విషయం ఒక సామాన్యుడికి. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు అదే చెప్తున్నాను.
ఆ!
సో లైఫ్ ఇన్స్యూరెన్స్ మీద జీరో చేశారు.
లైఫ్ ఇన్సూరెన్స్ మీద జీరో చేశారా? Wow! Very good news. Okay.
So, life insurance మీద జీరో చేశారు. హెల్త్ ఇన్స్యూరెన్స్ మీద కూడా జీరో చేశారు.
అచ్చా! ఓకే.
సో, ఆరోగ్యం అనేది ఏ సామా సామాన్యుడికి ఖచ్చితంగా అందరికీ అవసరమైనదే.
కరెక్ట్. కరెక్ట్.
ఈ GST two point main ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే to bridge to reduce the gap between rich and poor.
Wow!
So, ఎప్పుడైనా ఒక దేశం అభివృద్ధి వాళ్ళ స్ట పబ్లిక్ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ మీదే ఆధారపడి ఉంటుంది.
Okay. Okay.
So, standard of living ఎప్పుడు పెరుగుతుంది? వాళ్ళకు కొనడానికి ఎక్కువ డబ్బులు చేతిలో ఉంటే వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది.
<coughs> కరెక్ట్. సో, గవర్నమెంట్ మొదట్లో ఒకే దేశం ఒకే పన్ను అన్నారు. అని జీఎస్టీ అనేసరికి అబ్బా! అవునా అనుకున్నాం. మళ్ళీ దానిలో five percent, twelve percent, eighteen, twenty eight అంటూ స్లాబ్స్ పెట్టారు. మళ్ళీ ఇప్పుడేమో ఆ ఎనిమిది, ఐదు అన్నీ తీసేసి పదిహేను పర్సెంట్ అంటున్నారు స్లాబ్. అసలు ఈ ఈ ఇట్లా కలపడం, వీటిని తీసేయడం, ముగించడం వీటి వల్ల సామాన్యుడికి గాని, అంటే వినియో ఫైనల్‌గా వినియోగదారుడికి కానీ, వ్యాపారికి గాని ఎవరికి మేలు జరుగుతుంది ఇట్లా ఇట్లా మెర్జ్ చేయడం వల్ల?
అయితే ఒకే దేశం ఒకే పన్ను అంటే శ్రీను గారు, అంతకుముందు ఏంటంటే పన్ను పేర్లు వేరే వేరే ఉండేవి.
ఓకే.
వ్యాట్ ఉండేది, సర్వీస్ టాక్స్ ఉండేది, ఎక్సైజ్ ఉండేవి.
అవును.
జీఎస్టీ వచ్చిన తర్వాత అవన్నిటిని మర్జ్ చేసి జీఎస్టీ అనేది ఒకే పేరు పెట్టారు.
ఓకే.
కానీ మీరన్నట్టు జీఎస్టీలో వేరే వేరే రేట్స్, వేరే వేరే కాంప్లయన్సెస్ అన్నీ ఉండే ఉన్నాయి. ఆ వేరే వేరే రేట్స్ కూడా ఏంటంటే గవర్నమెంట్‌కి కొత్త టాక్స్ తీసుకురావడం వల్ల గవర్నమెంట్ మీద కూడా భారం పడకూడదు. బట్ వాళ్ళకు వాళ్ళ ఇన్‌కమ్ రెవెన్యూ తగ్గితే ఆబ్వియస్‌గా వాళ్ళు వెల్‌ఫేర్ యాక్టివిటీస్ కానీ, డెవలప్‌మెంట్ యాక్టివిటీస్ కానీ చేయలేరు.
అవును. కరెక్ట్.
సో, కాబట్టి ఆ టైంకి వాళ్ళు అన్ని లాస్‌ని మిక్స్ చేసి వేరియస్ వేరియస్ రేట్స్ పెట్టడంలో ఆ టైంకి అది కరెక్ట్.
ఓకే.
ఇప్పుడేంటి ఇంకా సింప్లిఫై చేస్తూ వేరియస్ రేట్స్‌ని ఇప్పుడు ఓన్లీ మేజర్‌గా for a common man two G S T రేట్సే తెచ్చారు.
Okay.
Five percent, eighteen percent.
Okay.
So, దీంట్లో ఒక కామన్ మ్యాన్ కానివ్వండి, ఒక చిన్న బిజినెస్ పర్సన్ కానివ్వండి, ఎవ్వరూ ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. అసలు పానిక్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఇన్‌ఫాక్ట్ చాలా మంచిది.
ఓకే.
ఈ GST two point two rates తగ్గడం వల్ల.
ఓకే.
కన్‌ఫ్యూజన్ ఉండదు. సో, దానివల్ల చాలామందికి ఇప్పుడు ఎందుకు ఒక చిన్న చిన్న బిజినెస్ మ్యాన్ పాపం ఈ జీఎస్టీ రేట్స్ వల్ల GST రిటర్న్ తీసుకోవాలంటే భయపడేవాడు.
హ్మ్.
కానీ టూ పాయింట్ వల్ల అలా అవసరం లేదు.
ఓకే.
నిర్భయంగా అంత భయప అసలు భయపడాల్సిన అవసరం లేం లేదు. అతను హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు.
అట్లాగే చిన్న కార్లు, బైక్‌ల మీద గూడా స్లాబ్ మళ్ళీ తగ్గించారు. ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది తీసుకొచ్చారు. దీనివల్ల ఆటోమొబైల్ ఇండస్ట్రీ పుంజుకునే అవకాశం ఉందా ఈ పండుగ సీజన్‌లో?
అయితే శ్రీనివాస్ గారు, ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు అంతకుముందు ఒక అతనికి లక్ష రూపాయలు సాలరీ వచ్చే దగ్గర అతనికి ఒక ఐదు వేలు మిగిలేవనుకోండి.
రైట్.
ఈ కొత్త GST వల్ల అతనికి ఈజీగా ఒక పదివేలు మిగులుతాయి. అంటే ఒక ఇంకొక ఐదు వేలు ఎక్స్‌ట్రా సేవింగ్ అవుతుంది.
ఓకే. అవును.
దానివల్ల ఏమవుతుంది? అతను ఆ ఐదు వేలు పెట్టి ఇంకా ఎక్స్‌ట్రా కొత్తవి కొనుక్కుంటాడు.
అవును.
సో, దానివల్ల డిమాండ్ పెరుగుతుంది వస్తువులకి.
కరెక్ట్.
డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్‌గా ఏమవుతుంది? ఆ కంపెనీల సేల్స్ పెరుగుతాయి. సో, నో డౌట్ ఈ ఆటోమొబైల్ సెక్టార్ ఖచ్చితంగా బూమ్ అవుతుంది GST వల్ల. ఎందుకంటే ఒక పది లక్షలు పెట్టి కారు కొనాలనుకునే వానికి తొమ్మిది లక్షల వరకు వస్తుందంటే ఖచ్చితంగా కొంటారు చాలామంది.
కదా! ఆ! అవును. చాలా కార్లది లక్షన్నర, రెండు లక్షలు తగ్గాయంట.
హ్మ్.
ఈ విన్నాను నేను.
సో, ఇరవై లక్షలు ఉన్నది పద్దెనిమిది లక్షలకు వస్తుంది.
వండర్‌ఫుల్. అవును. అవును.
సో, ఖచ్చితంగా ఆహ్, ఇది మంచి విషయమే.
సో, ఆ ఇండస్ట్రీ నమ్ముకునే చాలా చిన్న చిన్న పరిశ్రమల్లో గూడా ఊతం వచ్చేస్తది. ఆ ఇండస్ట్రీ మొత్తంగా సూపర్ హిట్ అవుతది.
అవును. ఆ ఇండస్ట్రీ ఆటోమొబైల్ ఇండస్ట్రీ గ్యారంటీగా బూమ్ అవుతుంది.
Wow!
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.